ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. లలితా సహస్రనామ స్తోత్రంలో మనం తృతీయ శ్లోకంలో ఉన్న విశేషాలు తెలుసుకుందాం. ధ్యాన శ్లోకాల్లో ప్రథమ శ్లోకం సింధూరారుణ విగ్రహం, ద్వితీయ శ్లోకం అరుణాం కరుణా తరంగితాక్షీం, తర్వాత తృతీయ శ్లోకం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలిదలసద్హేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం. ఇక్కడ అమ్మవారి యొక్క స్వరూపాన్ని అద్భుతంగా ఆవిష్కరించారు వశిన్యాది వాగ్దేవతలు. ఎంత ఎంత గొప్పగా చెప్పారు చూడండి. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసిత వదనాం పద్మపత్రాయతాక్షీం. అమ్మవారు పద్మాసనం మీద కూర్చున్నారు, పద్మమే ఆసనంగా కూర్చున్నారు, లేదా పద్మాసనం ఒక కాలు మీద ఇంకొక కాలు ఇలా పెట్టుకుని కూర్చుంటారు, అది పద్మాసనం. పద్మం యొక్క రేఖలు ఎలా ఉంటాయో అలా పాదాలు రెండు పైకి వస్తాయి ఒకదాని మీద ఒకటి, లేదా పద్మం మీద కూర్చున్నారని చెప్పుకోవచ్చు. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం, అమ్మవారి ముఖం వికసించి ఉన్నది. పద్మపత్రాయతాక్షీం, పద్మపత్రములు, పద్మం యొక్క రేఖలు ఎలా ఉంటాయో అంత విశాలమైన నేత్రాలు ఉన్నాయి అమ్మవారికి. హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ హేమ పద్మాం వరాంగీం. హేమాభాం, హేమం అంటే ఏమిటి? బంగారం. బంగారం ఎటువంటి ప్రకాశం కలిగి ఉంటుందో అలా అమ్మవారు ప్రకాశమానంగా ఉన్నారు. హేమాభాం, హేమ ఆభ, హేమకాంతితో, స్వర్ణవర్ణంతో, స్వర్ణకాంతితో ప్రకాశిస్తున్నారు. పీతవస్త్రాం, పీతవస్త్రాం పట్టు వస్త్రాలు ధరించారు, పీతాంబరాలు ధరించారు. కరకలిత లసత్ హేమ పద్మాం వరాంగీం, కరకలిత లసత్ హేమ పద్మాం వరాంగీం. అమ్మవారి రెండు చేతుల్లోనూ పద్మాలు, వికసించిన పద్మాలు ఉన్నాయి. అవి కూడా ఏ పద్మాలు, ఎటువంటివి? హేమ పద్మాం, బంగారు తామరపూలు, స్వర్ణ పద్మాలు. వరాంగీం, శ్రేష్టమైనటువంటి దేహం అమ్మవారిది. నిరాకార పరంజ్యోతి స్వరూపం ఒక రూపాన్ని సంతరించుకుని మనకు ప్రత్యక్షమైంది అమ్మవారు. సర్వాలంకారయుక్త, అనేక అలంకారాలు ఉన్నాయి. వశిన్యాది వాగ్దేవతలు ఎన్నో అలంకారాలు ధరింపజేశారు అమ్మవారికి.
సతతం అభయదాం, సతతం ఎల్లప్పుడూ, అభయదాం మీకు భయం అక్కర్లేదు, నేనున్నాను, మీరెందుకు భయపడతారు అని అభయప్రదానం చేస్తున్నారు. అమ్మవారు ఒక చేత్తో అభయప్రదానం చేస్తారు, ఇంకో చేత్తో వరప్రదానం చేస్తారు. ఇలా ఇది అభయప్రదానం, ఇది వరద ప్రదానం. ఇలా వరాలు ఇస్తూ ఉంటున్నారు. అంటే వరద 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 అభయహస్తములు. అలా రెండు చేతులతో అమ్మవారు ఒక వరదహస్తం, ఒక అభయహస్తం, ఒకటి వరదహస్తం. ఇలా రెండు చేతులు కూడా అమ్మవారు అద్భుతంగా దర్శింపజేస్తున్నారు. అభయదాం, అభయం దదాతీతి అభయద, అభయాన్ని ఇస్తున్నారు అమ్మవారు. భక్తనమ్రాం, భక్తులు అమ్మవారికి తల వంచి నమస్కరిస్తున్నారు. నమ్ర అంటే వినయ విధేయతలు. వినయ విధేయతలతో భక్తులందరూ అమ్మవారికి నమస్కారం చేస్తున్నారు. ఎవరిని? భవానీ. భవానీ అంటే భవస్య పత్ని భవాని, రుద్రస్య పత్ని రుద్రాణి, శివస్య పత్ని శివాని. ఇంకా ఎలాంటి వారు? శ్రీ విద్య. శ్రీ విద్య అంటే మంత్రవిద్య. ఇలా మనం త్రిశతిలో తెలుసుకున్నాం కదా, వాగ్భవకోటి మంత్రాలు, కామరాజకోటి మంత్రాలు, శక్తికోటి మంత్రాలు, మొత్తం 300 మంత్రాలు. 300 మంత్రాలు కూడా అమ్మవారినే కదా చెప్పేది. అదే శ్రీ విద్య. శ్రీ విద్యాం శాంతమూర్తిం, అమ్మవారు పరమశాంతంతో ఉన్నారు, కరుణా కటాక్షం ప్రసరింపజేస్తున్నారు. సకల సురనుతాం, దేవతలందరూ అమ్మవారిని సేవిస్తున్నారు. సకల సురనుతాం సర్వసంపత్ ప్రదాత్రి, ఎవరు ఏ సంపద అడిగినా అమ్మవారు సిద్ధంగా ఇస్తున్నారు. శ్రద్ధాభక్తులతో ఎవరు సేవిస్తారో అమ్మవారిని, వాళ్ళ అమ్మవారు వారి యొక్క యోగ్యతలను అనుసరించి, వాళ్ళ అర్హతలను అనుసరించి అన్నీ సమకూరుస్తుంటారు. సర్వసంపత్ ప్రదాత్రి, అటువంటి అమ్మవారిని ధ్యానించాలి మనం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ హేమపద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనం రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. అలాంటి అమ్మవారికి నమస్కారం చేస్తూ అమ్మవారి అనుగ్రహం పొందడానికి ప్రయత్నం చేద్దాం. లలితా సహస్రనామ అధ్యయన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా అమ్మవారి యొక్క దివ్యాశీస్సులతో పూర్తి చేద్దాం. సర్వేభ్యః శుభం భవతు. లలితాపరాభట్టారికాయ దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.